Good evening. అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా. గొప్ప దేవుడు, అద్భుత కార్యుడు, ఈ గత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనల్ని అందరిని ఆశ్రయించి కాపాడి ఈ మరొక నూతన సంవత్సరంలోకి మనం అడుగెడుతుండగా ఈ సంవత్సర కాలం అంతా మనల్ని ఆశీర్వదించినందుకు ఆ దేవదేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు నా సాక్ష్యం చెప్పాలని నాకు అనిపించింది. కానీ యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టే రోజే చెప్పాలనుకున్నాను. కానీ అది మళ్ళా ఎందుకో నాకు కొన్ని దినాలు అయినాక న్యూ ఇయర్ టైంలో చెప్పొచ్చులే అని అని అనిపించింది. ఈరోజు నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని నేను మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఈ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఏంటంటే అసలు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాలా అనే ఆలోచన ఎలా వచ్చిందంటే, మన ఎడ్వర్డ్ పరిసిపోగు ఎడ్వర్డ్ దీనికి ఫస్ట్ నాకు ఆ తలంపు ఇచ్చిండు. మామ నువ్వు యూట్యూబ్ ఛానల్లో వాక్యం చెప్పొచ్చు కదా అని అని అతను నాకు ఆయన ప్రోత్సహించిండు. కానీ తర్వాత మళ్ళా అసలు ఫస్ట్ మామూలుగా ఏంటంటే ఈ బైబిల్ వాక్యం ఎట్లా ఏందనేది మా సుందరం బావ, పరిసిపోగు సుందరం బావ బతుకున్నప్పుడు మేము చాలాసార్లు ఆయన నాకు హెచ్చరించేటోడు, రే మీ నాన్న పాస్టర్, కానీ నువ్వు పాస్టర్గా చేయి, నీకు కావాలంటే నేను పాస్టర్గా ఖర్చు నేను పెట్టుకుంటాను, నేను చదివిస్తాను నిన్ను, నువ్వు పాస్టర్ నెల్లూరులో పోయి పాస్టర్ కోర్సు చెయ్యి, ఎందుకంటే మీ నాన్న పాస్టర్ గారు నీలో జీన్స్ ఉంటుంది అని అని చెప్పి ఆయన నన్ను ఎంతగానో ప్రోత్సహించిండు. కానీ ఆయన మాట నేను నెరవేర్చలేకపోయినాను. కానీ ఆయన చనిపోయిన తర్వాత మటుకు పాస్టర్ కోర్సు చేసినాను. చేసి కానీ దాన్ని నేను కరెక్ట్గా సద్వినియోగపరచుకోలేకపోయినాను. కానీ తర్వాత ఈ ఎడ్వర్డ్ చెప్పిన మాట నాకు గుర్తుకు రావడంతో సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని మా చిన్న పాప మౌనిక అని అడిగితే ఆమె యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేసి ఆమె నాకు ఈ క్రియే ఈ యూట్యూబ్ ఛానల్ని అందించింది. కానీ మా సుందరం బావకు కానీ ఎడ్వర్డ్కి కానీ ఈ ఛానల్ నడిపించకుండా కలిగజేసిన ఉద్దేశానికి వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ప్రతిదినము ఈ వాక్యాన్ని నేను చదివి చెప్తున్నా అంటే మా కోడలు, మా పుష్పక్క కూతురు, ఆ అమ్మాయి కొన్ని వాగ్దానాలు రాసి నాకు పుస్తకం ద్వారా పంపించింది.
ఆ అమ్మాయి నాకు ఎంతో సహాయం చేసినందుకు ఆ అమ్మాయి కూడా నా హృదయపూర్వక, కవిత అమ్మాయి పేరు, మేము కున్య అంటాం పాపని, ఆ అమ్మాయి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటాం వాళ్ళ కుటుంబానికి. అలాగనే మేరీ కుమారి మా మరదలు, ఆ అమ్మాయి నన్ను ఎంతగానో ప్రోత్సహించింది. బావా నువ్వు చెప్పు, అది అలవాటు అవుతుంది, తర్వాత చిన్న చిన్నగా నీకు ఇది అవుతుందని ఆమె కూడా నాకు ఎంతగానో ప్రోత్సహించింది. దానివల్ల నేను వీళ్ళు తర్వాత అసలు బైబుల్ ఆ అమ్మాయి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా వాళ్ళ కుటుంబానికి. తర్వాత అసలు బైబిల్ కోర్సు చేసేటప్పుడు నాకు ఈ బైబిల్ కోర్సులో వాక్యాలు చేయటం కానీ వాక్యాలు చెప్పడం కానీ ఇదంతా మా మిస్సెస్ ద్వారానే. విజయకుమారి మా భార్య నాకు సహకరించి ఆమె ఈ పాస్టర్ కోర్సు చేయటంలో ఆమె నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చింది. కానీ ప్రతిరోజు నేను వాక్యం చెప్పే దాంట్లో ఏమైనా తప్పులున్నా ఏమైనా కరెక్ట్గా ఇట్లా చేయాలా అని ఆమె నాకు ఎంతగానో నన్ను ప్రోత్సహించేది. ఆమె ఆమె కూడా మేరీ కుమారికి, ఆమెకి, మా భార్యకి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి వీళ్ళందరూ తర్వాత జయకుమార్ కూడా ప్రోత్సహించండి, బావా మీరు వాక్యాన్ని మీరు చెప్పండి, మీరు ఎప్పటికన్నా మంచిగా అవుతుంది అని చెప్పి జయకుమార్ కూడా మాకు మంచిగా ప్రోత్సహించి మాకు సహాయం చేస్తున్న విధానానికి కూడా ఆ బిడ్డకి నేను వెళ్ళే వాళ్ళ కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరికి మా సుందరం బాబు కుటుంబానికి కానీ, ఎడ్వర్డ్ కుటుంబానికి కానీ, మేరీ కుమార్ కుటుంబానికి, మౌనిక కుటుంబానికి, తర్వాత మా కవిత కుటుంబానికి, మా మిసెస్కి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ఈ వాక్యం చెప్పుకో చెప్పగలుగుతున్నాను యూట్యూబ్లో అంటే వీళ్ళందరూ సహకారమే. వీళ్ళందరూ నాకు నాకు సహకరించి నాకు సహాయం చేసి నన్ను ప్రోత్సహిస్తున్న వీళ్ళందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నా. కాబట్టి నేను ఇలాగనే యూట్యూబ్ ఛానల్ని ఇట్లా నడిపించి ప్రతి ఒక్కళ్ళలో ఇంకా ఈ వాక్యాన్ని ఇంకా నేను ఎక్కువ మందికి తెలియజేయలాగిన, అలాగనే నాకు వాక్య పరిచర్య చేయాలని, ఒక సంఘాన్ని ఏర్పరచుకోవాలని ఆశ, పేద పిల్లలకు సహాయం చేయాలని నాకు కోరిక. కాబట్టి నేను చాలాసార్లు మా మరదలతోటి మేరీ కుమార్ తోటి పెద్ద బుజ్జమ్మకు చెప్పి ఉన్నాను. కానీ ఆ పాప కానీ ప్రయత్నం చేస్తుంది, కానీ తర్వాత మనం ఆలోచిద్దాం బావ, దాని గురించి మనం సహాయం చేద్దామని చెప్పి ఉన్నది ఆమె. కానీ తప్పుగా సహాయం చేస్తానని నేను నమ్ముతున్నాను. ఆ బిడ్డ కూడా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలు కూడా ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. ఆ బిడ్డలకు కూడా మంచి జాబులు వచ్చేలాగా, ఆ బిడ్డలు రాకపోక విషయాల్లో ఆ బిడ్డలకి మీరు దేవుడు తోడుగా ఉండాలని, ఆ బిడ్డలకి ఎల్లప్పుడూ ఎలాంటి విషయాల్లో కూడా, ఎలాంటి ఆరోగ్య విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ ఆ దేవదేవుడు ఆ బిడ్డలకు సహాయం చేయాలని మనం కోరుకుందాం. అలాగే హెడ్ బోర్డు కొడుకు కూడా ఇంజనీరింగ్లో చేరి ఉన్నాడు. ఆ బిడ్డకు కూడా మంచిగా ఉండులాగా ఆ బిడ్డకి ఆశ్రయించి కాపాడాలని, ఆ బిడ్డని దీవించాలని ఆ దేవదేవుడిని వేడుకుందాం. అలాగే కవిత వాళ్ళ పెద్ద పాప మ్యారేజ్ విషయంలో కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. ఆ పాపకు కూడా త్వరలో మ్యారేజ్ జరగాలని మనం ప్రార్థిద్దాం. వీళ్ళందరి గురించి, యవన బిడ్డలందరి గురించి మనం, నేనే కాదు మీరు కూడా వింటున్న మీరు ప్రతి ఒక్కళ్ళు ప్రార్థించండి. అలాగనే నాకు ప్రతి ఒక్క విషయంలో సహకరిస్తున్న, సాయం అందిస్తున్న ఈ బిడ్డలందరూ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మీరు నా గురించి ప్రార్థించండి. మీ కుటుంబాల గురించి నేను ప్రతి దినము నాలుగు గంటలకి నేను ప్రతి దినం నాలుగు గంటలకు మీ కుటుంబాలన్నిటి గురించి నేను ప్రార్థిస్తున్నా. మీరు సార్ మీరు ఇప్పుడు ఎడ్వర్డ్ ఈఎంసీ ఫౌండేషన్ తరఫున ఎంతగానంగా బిడ్డ, యవన బిడ్డ అయినా ఆ బిడ్డ ఎంతగానంగా కష్టపడుతున్నాడు. ఆ బిడ్డ శాయశక్తులు ఉద్యోగం చేసుకుంటే కూడా ఎంతగానో కష్టపడుతున్నాడు. ఆ బిడ్డ దాని గురించి కూడా ఈఎంసీ ఫౌండేషన్ గురించి కూడా మేము ఎంతగానో ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డకి ఇంకా మంచి డోనర్స్ దొరికి ఆ బిడ్డ ఇంకా ఆర్థికంగా ప్రతి జనాలకు సహాయం చేయలేక నా బిడ్డను ఆశ్రయించి కాపాడగలని, ఆ యవన బిడ్డను వారి కుటుంబాలని దీవించి ఆశ్రయించి కాపాడాలని వేడుకుంటున్నా. అలాగనే మేరీ కుమారి కూడా ఆ అమ్మాయి స్తోమతకి ఆ అమ్మాయి కూడా ఎంతోమంది పాస్టర్లకి ఎంతోమందికి సహాయం చేస్తుంది. అలాగనే ఇంకా ఎంతమంది బిడ్డలు ఇప్పుడు అట్లా సహాయం చేస్తున్నారు, ఆ బిడ్డలందరినీ మీరు దీవించండి. అలాగనే ఈ నా సాక్ష్యం చెప్పాలా, నేను మనస్ఫూర్తిగా నాకు ఈ సహాయం అందించిన ప్రతి ఒక్కళ్ళని ఆ దేవదేవుడు ఆశ్రయించి కాపాడి వారి కుటుంబాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీవించి ఆశ్రయించి కాపాడాలని, మా కుటుంబాలని మా బిడ్డలను కూడా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా దీవించి ఆశ్రయించి కాపాడాలని ఆ దేవదేవుని వేడుకుందాం. ఇలాగనే మా యూట్యూబ్ ఛానల్కి మీ అందరి సహకారాలు అందిస్తారని, ఇంకా నన్ను మీరు మీ ప్రార్థనలలో కూడా నన్ను చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. కాబట్టి ఇంకా ఏమన్నా ఇంకెవరి గురించి అయినా నేను కానీ మర్చిపోయి ఉంటే ప్రతి ఒక్కళ్ళు నా సాక్ష్యంలో మరొక మారు నేను మీ అందరి గురించి నేను సాక్ష్యం ఇవ్వాలని నేను మనవి చేసుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యాన్ని ఆ దేవదేవుడు ఆశ్రయించి కాపాడి నాకు ఆర్థికంగా నాకు సాయం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు ముప్పై వందలు, అరవై వందలు, నూరు వందలుగా దీవించి ఆశ్రయించాలని నా కుటుంబాన్ని వేడుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమిని ఆకాశం సర్వలోకం ఏకరీతిగా ప్రపంచం నాకు ఉపదగల తండ్రి ప్రభు నాయన, ఈ గడిచిన సంవత్సర కాలం అంతా నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకొని ఈ నూతన సంవత్సరం లేక మేము అడుగుడుచుండగా ప్రభా, ఈ నూతన సంవత్సరంలో మమ్మల్ని సంతోష సమాధానంతో ఉంచలాగా మీరు దీవించి ఆశ్రయించండి ప్రభా నాయన. నాకు ప్రతి ఒక్క విషయంలో సహకరిస్తున్న ఈ బిడ్డలందరినీ మీరు దీవించి ఆశ్రయించి కాపాడండి. నాకు ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నాయన మీ కృపలలో భద్రపరచుకోండి. వాళ్ళ బిడ్డలను మీరు దీవించండి, వారి కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి కాపాడండి. ఈ నా చిన్న సాక్ష్యాన్ని ప్రభా మీరు ఆశీర్వదించి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా మా కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించి కాపాడగలని మా ప్రభువును తమ కుమారుడైన ప్రియ యేసుక్రీస్తు పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.